సిద్దిపేట జిల్లా కోహెడ నుండి శనిగరం వరకు డబుల్ బెడ్రూమ్ పనులకు కేంద్ర ప్రభుత్వం గ్రాంట్ నుండి పద్దెనిమిది కోట్లు మంజూరు ఇచ్చిన ప్రధాని నరేంద్ర మోడీ, అందుకు కృషి చేసిన ఎంపీ బండి సంజయ్ చిత్రపటాలకు భాజపా పార్టీ శ్రేణులు పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కోహెడ నుండి శనిగరం వరకు అధ్వానంగా ఉన్న రహదారిని గమనించిన ఎంపీ బండి సంజయ్ కేంద్ర ప్రభుత్వం గ్రాంట్ నుండి పద్దెనిమిది కోట్ల రూపాయలను డబుల్ బెడ్రూమ్ పనుల కోసం మంజూరు చేయించారని తెలిపారు.
నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, జై బీజేపీ, బండి సంజయ్ గారి నాయకత్వం, బండి సంజయ్ గారి నాయకత్వం, మన ఎంపీ బండి సంజయ్ గారి నాయకత్వం, మన ఎంపీ బండి సంజయ్ గారి నాయకత్వం.
జై బీజేపీ. బండి సంజయ్ గారి నాయకత్వం, బండి సంజయ్ గారి నాయకత్వం, బండి సంజయ్ గారి నాయకత్వం, కిషన్ రెడ్డి గారి నాయకత్వం, కిషన్ రెడ్డి గారి నాయకత్వం, ఈటల గారి నాయకత్వం. జై బీజేపీ, జై బీజేపీ, జై జై బీజేపీ,
జై బీజేపీ, జై బీజేపీ, జై బీజేపీ.
జై బీజేపీ.
ఫోటో తీసినావా? ఫోటో
బండి సంజయ్ అన్న నాయకత్వం, బండి సంజయ్ అన్న నాయకత్వం, మోడీ గారి నాయకత్వం, మోడీ గారి నాయకత్వం, జై బీజేపీ.
జాతీయ ప్రధాన కార్యదర్శి బండి సంజయ్ గారి నేతృత్వంలో వారు మాకు ఎన్నో రోజులుగా ఈ కోహెడ మండల ప్రజలకు సిద్దిపేట జిల్లా కేంద్రానికి పోవాలంటే శనిగరం మీకు తంగళ్లపల్లి నుంచి శనిగరం పోవాలంటే చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నటువంటి రోడ్డు అధ్వానంగా ఉన్నటువంటి వ్యవస్థను గమనించినటువంటి మన ఎంపీ బండి సంజయ్ గారు కేంద్ర ప్రభుత్వ నిధులు సిఆర్ఐఎఫ్ ఫండ్ నుంచి కేంద్ర ప్రభుత్వ నిధుల నుండి పద్దెనిమిది కోట్ల రూపాయలు మంజూరు చేసి కోహెడ మల్లన్న దేవాలయం నుండి మన శనిగరం పీడబ్ల్యూడి రోడ్డు వరకు ఈరోజు పద్దెనిమిది కోట్ల రూపాయలతో మధ్యలో ఉన్నటువంటి బ్రిడ్జి బ్రిడ్జిల నిర్మాణం చేపట్టుకుంటూ ఈరోజు డబుల్ రోడ్డు మంజూరు చేసినటువంటి మన ఎంపీ బండి సంజయ్ గారికి, కేంద్ర ప్రభుత్వం తరఫున మంజూరు ఇచ్చినటువంటి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి మీ కోహెడ మండల ప్రజల పక్షాన శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు పేద ప్రజల పేద ప్రజల కోసం ఎన్నో సంక్షేమ పథకాలు ప్రవేశపెడుతున్నటువంటి కేంద్ర ప్రభుత్వం ఈరోజు రోడ్ల వ్యవస్థలో ఈరోజు జాతీయ రోడ్లు కావచ్చు, డబుల్ రోడ్లు కావచ్చు, ఈరోజు మా కోహెడ మండలంలో ముఖ్యంగా మన ఎంపీ బండి సంజయ్ గారు ఈరోజు ఈ రోడ్డు పనులు స్టార్ట్ అయినాయి. టీఆర్ఎస్ నుంచి వచ్చినటువంటి నిధులతో కాంట్రాక్ట్ ఉన్న ఎలక్షన్ నేపథ్యంలో, ఎలక్షన్ కోడ్ నేపథ్యంలో కొంత ఆగి ఎలక్షన్ అయిపోగానే పూర్తి స్థాయిలో పని ప్రారంభించినందుకు, ఈ తొందరగా త్వరగా పనులు పూర్తి చేసేందుకు ఆయన ఎంపీ బండి సంజయ్ గారి ఆదేశాలు ఇవ్వడంతో ఈరోజు పని సత్వరే జరుగుతున్నందుకు మేము చాలా ఆనందపడుతున్నాం. మా మండల ప్రజలు కూడా ఆనందపడుతున్నారు. అలాగే రేపు రానున్న రోజుల్లో అది కూడా ప్రతిపాదనలో పెట్టిర్రు. ఇప్పటికే ఎంపీ బండి సంజయ్ గారు కోహెడ క్రాసింగ్ టు దేవక్కపల్లి వరకు కూడా డబుల్ రోడ్డు మంజూరుకు మన సిఆర్ఎఫ్ ఫండ్ నుంచి కేంద్ర ప్రభుత్వం నుంచి ఆయన ప్రతిపాదన పెట్టిండు. అది కూడా త్వరలో శాంక్షన్ అయ్యి మా మండల ప్రజల కష్టాలు తీరనున్నాయని చెప్పని ఈ సందర్భంగా మండల ప్రజలకు తెలియజేస్తున్నాం.